హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా అభయ్తో మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, హాయ్ అండి అని అనేసరికి అప్పుడు అభయ్ చూసి హాయ్ అని అంటాడు. అలా అనేసరికి ఇక మమ్మల్ని గుర్తుపట్టారా అంటే లేదు అని చెప్పి అభయ్ అంటాడు. అలా అనే అంటే అప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది శ్రావణి, నే మేమండి ఆ రోజు యాక్సిడెంట్ చేసి మీరు మీ ఫ్రెండ్ సారీ చెప్పడానికి ఆ ఇంటికి వచ్చారు కదా, నే మేమే, అది మా ఇల్లే అని అంటూ చెప్తే ఇక అప్పుడే అభయ్ ఓ అవునా అని అంటాడు. అలా అనేసి ఇప్పుడు ఎలా ఉన్నారండి, అతను ఎలా ఉంది అతనికి అని అడుగుతాడు. అప్పుడు సంధ్య అంటుంది, ఆయనకి బాగానే ఉందండి, ఇప్పుడు పర్వాలేదు అని అంటే శ్రావణి సీరియస్గా సంధ్యతో అంటుంది, ఏంటే ఆయన అని చెప్పి మొగుడికి పేరు చెప్పినట్టు చెప్తున్నావు అంటే ఏదో ఫ్లోలో వచ్చిందిలే అక్క అని అంటూ సంధ్య చెప్తుంది. ఇక అప్పుడే శ్రావణి ఇప్పుడు మీ చెల్లికి ఎలా ఉందండి అని అంటూ సంధ్య అడుగుతుంది. ఇక అబ్బాయి షాక్ అయిపోతాడు, ఏంటి మా చెల్లి గురించి మీకెలా తెలుసు అని అంటూ అబ్బాయి అంటాడు. అప్పుడు శ్రావణి అంటుంది, అదే అండి మీ చెల్లికి మొన్న ప్రాబ్లం అయితే తీసుకువచ్చి మా ఇంటికి తీసుకొచ్చి కాపాడింది ఎవరనుకున్నారు, శంకర్ గారు. అదే మీరు యాక్సిడెంట్ వాళ్ళ తమ్ముళ్ళకి చేశారని గొడవ పెట్టుకోవటానికి మీ ఇంటికి వస్తే మళ్ళీ మీరు వచ్చి సారీ చెప్పారు కదా, శంకర్ గారు మా అక్క ఇద్దరు వెళ్ళి కాపాడారు అని అంటూ చెప్పేసరికి అవునా, అయితే ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న శంకర్ గారు మీ సిస్టర్ ఇద్దరు కాపాడారా మా చెల్లిని అని అడిగితే అవును అని చెప్పి శ్రావణి చెప్తుంది. ఈ విషయం మీకు తెలియదు అనుకుంటా, మాకు కూడా మీ సిస్టర్ అని తెలియదు, యాదగిరి చెప్ బాబాయ్ గారు అంకుల్ చెప్పారు, అప్పటి నుంచి తెలుసు మీ సిస్టర్ అని, అంతకుముందు మాకు కూడా తెలియదులేండి అని అంటూ చెప్పేసరికి ఓ అవునా, మీరు మీతో కలిసి ఈ విషయాలు తెలుసుకోవటం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, మంచి విషయాలు చెప్పారు మీరు అని అంటూ అభయ్ అంటాడు. ఇక అప్పుడే సిగ్నల్ పడిపోతుంది. అప్పుడు శ్రావణి వాళ్ళు బాయ్ అండి అని అంటూ చెప్తే బాయ్ అని అంటూ అభయ్ చెప్తాడు. వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అభయ్ వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కికి ఫోన్ చేస్తాడు. అక్కి అని అంటే ఆ చెప్పన్నయ్య అని అంటూ అక్కి అంటుంది, నిన్ను మొన్న సేవ్ చేసిన వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలిసింది, వెంటనే అక్కడికి మనం వెళ్తున్నాం, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నేను అక్కడికి వచ్చేస్తాను, నీ రెడీ అయిపోయి ఉండు అని అంటూ అభయ్ చెప్తాడు. అప్పుడు అక్కి అంటుంది, అవునా అన్నయ్య, ఎవరాలు ఎక్కడుంటారు అని అంటే నేను చెప్తాను కదా, నువ్వు తొందరగా రెడీ అయ్యి ఉండు, నేను వచ్చేస్తున్నాను. ఇంకో విషయం, నువ్వు మన ఫ్రెండ్కి ఈ విషయం చెప్పొద్దు అని అంటే ఎందుకన్నయ్య అంటే ఫ్రెండ్ మనతో ఏ విషయం కూడా చెప్పకూడదు అనుకుంటున్నాడు, అన్నీ సర్ప్రైజింగ్గా ఉంచుతున్నాడు, అలాగే మనం కూడా సర్ప్రైజ్ చేద్దాం, ఫ్రెండ్కి ఈ విషయం చెప్పకుండా అక్కడికి వెళ్దాం అని అభయ్ అంటే అప్పుడు అక్కి సరే నేను రెడీ అవుతాను అనేసి ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది రెడీ అవటం కోసం. అప్పుడు అభయ్ చాలా హ్యాపీగా ఇంకా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు.
ఆ తర్వాత అను చాలా సీరియస్గా పైకి టెర్రస్ పైకి బట్టలు ఆరేయటం కోసం వెళ్ళిపోతుంది. అప్పుడే ఆర్య అలా అను వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి ఏంటి నా వెనకాలే వస్తున్నారేంటి అని అంటూ ఉంటే, అది కాదు గౌరీ గారు అని అంటూ శంకర్ వెనకాలే వస్తూ ఇలా అంటూ ఉంటాడు. అప్పుడు అను సీరియస్గా, నాకు తెలుసు మీరు నా వెనకాల ఎందుకు పడుతున్నారు, ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి, కానీ నేను మాత్రం అందుకు ఒప్పుకోకూడదు అని మనసులో అనుకుంటూ సీరియస్గా బట్టలు ఆరైపోతూ ఉంటే అప్పుడు ఆర్య దగ్గరికి, అది కాదు గౌరీ గారు అని దగ్గరికి వెళ్తే, అయ్యొచ్చి మీరు ఆడవాళ్ళ బట్టలు ఆరేస్తే అసహ్యంగా ఉంటుంది, మీరు అలా ఆరేయకూడదు అని అంటూ చెప్పేసరికి, అయ్యయ్యో చిచి నేను అలా చేయట్లేదండి, మీతో విషయం చెప్తామని అని అంటూ ఉంటే, మీరు ఏ విషయం చెప్పాలనుకుంటున్నారో తొందరగా చెప్పేసేయండి అని అను అంటుంది. అది ఈ ప్రోగ్రాం గురించి మీ ఉద్దేశం అని అంటూ ఉంటే, ఆ ప్రోగ్రాంలు అలాంటివి నాకు అస్సలు నచ్చవు, నేను ఎప్పుడూ పార్టిసిపేట్ కూడా చేయను, నాకు అవంటే చాలా ఇంట్రెస్ట్ ఉండదు అసలు, ఎందుకు ఆ ప్రోగ్రామ్స్ గురించి అడుగుతున్నారు అని అంటూ ఉంటే, అది కాదు ఇప్పుడు మనకి డబ్బు అవసరం ఉంది కదా అంటే, చూడండి మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు అర్థమవుతుంది, మీరు అందులో సంపాదించాలని అనుకుంటున్నారు, కావాలంటే మీ డబ్బు మీకు పడేస్తాను, ఇప్పుడే ఇచ్చేస్తాను అంటే, గౌరీ గారు ఒక్కసారి ఆలోచించుకోండి, అది చిన్న అమౌంట్ కాదు, ఇప్పటికిప్పుడు మీరు తెచ్చి ఇవ్వటానికి, ఒకసారి బాగా ఆలోచించండి అంటే అప్పుడు అను అంటుంది, అంటే మీ ఉద్దేశం ఏంటండి, ఇప్పుడు ఆ డబ్బు మొత్తం ఇంకా సంపాదించడం కోసం నన్ను మీ వైఫ్గా అక్కడ కపుల్లా చేద్దాము అంటారు అంతే కదా అని అంటే, అబ్బా కరెక్ట్గా చెప్తారండి మీరు, భలే ఆలోచిస్తారు, కరెక్ట్ పాయింట్ చెప్తారు అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు అను సీరియస్గా అంటుంది, మీరు ఊరుకోండి, నేను అస్సలు ఇందుకు నేను ఒప్పుకోనే ఒప్పుకోను అని సీరియస్గా అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, అది కాదు గౌరీ గారు ఒక్కసారి నేను చెప్పినట్టు వినండి అని అంటూ ఉంటే, లేదు మీరేం చెప్పినా నేను వినను అని అను అంటూ ఉంటుంది. ఇక ఇక్కడేమో అభయ్ అక్కి దగ్గరికి ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కి రెడీ అయిపోయి కిందకి వచ్చేస్తూ ఉంటుంది బ్యాగ్ వేసుకొని. అప్పుడు జెండే చూసి నవ్వుతూ, అక్కి ఎక్కడికి వెళ్తున్నావమ్మా, ఎక్కడికో బయలుదేరినట్టున్నావు అని అంటే, అవును ఫ్రెండ్ అన్నయ్య కూడా వస్తున్నాడు అని అంటూ చెప్పేసరికి, అవునా ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అంటే, సర్ప్రైజ్ ఫ్రెండ్ నువ్వు చెప్పట్లేదు కదా మేము కూడా చెప్పము అని అంటూ ఉంటే, అవునా సర్ప్రైజా అంటే సర్ప్రైజే అని అంటూ చెప్తూ ఉంటుంది.
అవును ఫ్రెండ్.
అయితే నాకు చెప్పవన్నమాట అంటే, చెప్పను, మీరు కూడా మాతో చెప్పట్లేదు కదా, మీరు చాలా సర్ప్రైజెస్ ప్లాన్ చేస్తున్నారు, మాతో ఒక్క విషయం చెప్పట్లేదు, మేము ఎలా చెప్తాం అని అంటూ అక్కి అంటుంది. అంతలో కార్ సౌండ్ వస్తుంది, అదిగో అన్నయ్య వచ్చేసాడు, మేము వెళ్తాం ఫ్రెండ్ బాయ్ అని అంటూ అక్కి చెప్పేసి బయలుదేరుతుంది. అప్పుడు జెండే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అక్కి వెళ్ళిపోగానే రాకేష్ లోపలికి పరిగెత్తుకొని వచ్చేసి ఇంకా జెండేతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అక్కి అబ్బాయి ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అంటూ ఉంటే, అవును ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారంట, ఆ విషయం నాతో కూడా చెప్పలేదు, వెళ్తున్నారు అని జెండే అంటాడు. ఇక అప్పుడే రాకేష్, అవునా అయితే నాతో ఎందుకు చెప్పలేదు అని అంటూ రాకేష్ వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ చేద్దామనుకొని ఫోన్ తీసుకొని ఇలా చేయబోతూ ఉంటాడు. అప్పుడే జెండే ఇలా అంటాడు, ఆగు రాకేష్ అని అంటాడు. ఇక ఫోన్ ఆపి రాకేష్ జెండే వైపు చూస్తూ ఉంటే అప్పుడు జెండే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మనది కాదు అనుకున్న ప్రతి దాంట్లో తలదూర్చకూడదు, వాళ్ళు చెప్పాలి అనుకుంటే అదేదో నీకు చెప్పేవాళ్ళే కదా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళు నీతో ఆ విషయం గురించి చెప్పలేదు. నువ్వెందుకు అంతలా ఎగిసిపడి వెంటనే ఫోన్ చేసి మాట్లాడి తెలుసుకుందామని చూస్తున్నావు? వాళ్ళు చెప్పాల్సిన విషయం అయి ఉంటే ఈ పాటికి నీకు చెప్పేవాళ్ళు. చెప్పలేదు అంటే నువ్వు తెలుసుకోవాల్సిన అవసరము లేదు, నీకు చెప్పాల్సిన అవసరము లేదనే కదా. చూడు రాకేష్, ఎంత ఫ్రెండ్ అయినా సరే ఎంత ఉండాలో అంతవరకే ఉండాలి. నీకు అంత చనువేమీ లేదు వాళ్ళ విషయంలో ప్రతిదీ తెలుసుకునేటంత. కాబట్టి నువ్వు మామూలుగా ఈ విషయం గురించి వదిలేయచ్చు.
ఇంకొకసారి
వాళ్ళు ఏం చేసినా వాళ్ళ విషయాల్లో తలదూర్చాలని చూడొద్దు. వాళ్ళు ఏం చేస్తే అది చేసుకొని, అంతేకాని నువ్వేంటి వాళ్ళ విషయాలు తెలుసుకోవాలి అనుకోవటం కరెక్ట్ కాదు అని అంటూ జెండే అంటాడు. ఎంతవరకు ఉండాలో అంతే ఉండు, అంతేకాని ఎక్కువగా ముందుకు వెళ్ళొద్దు అని సీరియస్గా చెప్పేసి జెండే వెళ్ళిపోతాడు. రాకేష్ జెండేని చూస్తూ చాలా కోపంగా, ఈ ముసలోడు నన్ను ప్రతి పాయింట్ చిన్నది దొరికిందంటే టార్గెట్ చేసి నన్ను అనవసరంగా మాటలు అంటున్నాడు, వీడిని అసలు వదలకూడదు, నాకు వీడు దొరకాలి, వీడిని మూలకు పడేలా చేస్తాను అని రాకేష్ తిట్టుకుంటూ ముందు వీడి సంగతి చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఈ అక్కి అబ్బాయి ఎక్కడికి వెళ్ళారు, అసలు ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియట్లేదే అని చెప్పి రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అక్కి అబ్బాయి ఇద్దరు కూడా ఆర్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు. కారు ఆపేసి ఇంకా అందులో నుంచి దిగిన తర్వాత గేట్ని చూస్తూ అక్కి, ఇదే ఇల్లు అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా ఇదే ఇల్లు పద అని చెప్పి ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. అను ఆర్య ఇద్దరు పైన గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ప్లీజ్ అండి గౌరీ గారు ఒప్పుకోండి, డబ్బులు వస్తాయండి అని అని అంటూ ఉంటే, అసలు పెళ్లి గురించి మీకు ఏమైనా తెలుసా? ఆ బంధం గురించి అంత ఈజీగా ఒప్పుకుంటారు అనుకుంటున్నారు, అదేమైనా ఆషామాషి అనుకుంటున్నారా?
ఎలా
దానికి నేను ఒప్పుకోను, దానికంటూ విలువలు కట్టుబాట్లు అన్నీ ఉంటాయి అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటే, ఇక ఇదే అండి ఇదే, ఇవన్నీ మీరు అక్కడ వచ్చి మాట్లాడారంటే చాలు మనం గెలిచేస్తాం, డబ్బులు వస్తాయి అని అంటూ శంకర్ చెప్తాడు. అలా చెప్పేసరికి అను సీరియస్గా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే అక్కి అబ్బాయి లోపలికి వచ్చేసి డోర్ దగ్గర వచ్చి ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అడిగేసరికి అప్పుడు ఆర్య అను ఎవరో వచ్చినట్టున్నారండి అని అంటూ ఆర్య అంటే అవును అని చెప్తే, ఇంకా ఒక నిమిషం లోపల వచ్చి కూర్చోండి, పైన వస్తున్నాం అని అంటూ ఆర్య చెప్తాడు. చెప్పేసరికి ఇక పద లోపలికి, వాళ్ళు టెర్రస్ పైన ఉన్నట్టున్నారు అని అభయ్ చెప్పి అక్కినేని లోపలికి తీసుకెళ్ళి అలా కూర్చుంటారు. ఆర్యాను ఇద్దరు పైన మళ్ళీ మాట్లాడుకుంటూనే ఉంటారు. అంతలో ఇక్కడ యాదగిరి తన జ్యోతిని తీసుకొని అలా వస్తూ ఉంటూ జ్యోతి మూతికి ప్లాస్టర్ వేసి అలా మాట్లాడకుండా నోరు మొత్తం ప్లాస్టర్ చేసేసి తీసుకొని వస్తూ ఉంటాడు.
భార్య
అప్పుడు ఒకటి డబ్బా పట్టుకుంటూ ఇలా అంటూ ఉంటాడు యాదగిరి, చూడు అక్కడ వెళ్ళి నువ్వు వాగకూడదనే ఈ ప్లాస్టర్ వేశాను మా అన్నయ్య అని, అది ఏదేదో వాగుతూనే ఉంటావు, వాళ్ళకి అసలు నిజం తెలియకూడదు, అందుకనే నీ నోరుకి ప్లాస్టర్ వేసేసాను అని అంటూ యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడు తను తిట్టుకుంటూ ఇలా వెళ్తుంటుంది. ఇక మీ అన్నయ్యకి జంతికలు ఇష్టమని నన్ను ఇంత దూరం నడిపించుకొచ్చి ఈ పిండి పట్టించుకొని తీసుకొని వస్తూ ఉన్నావు, జాగ్రత్త చెప్తున్నా, పిండి కింద పడిందో నీ తోలు తీసేస్తా అని అంటూ యాదగిరి తిడుతూ ఉంటాడు. నన్ను ఎంత కష్టపెట్టావు, మీ అన్నయ్యకి జంతికలు ఇష్టమని నన్ను ఇంత దూరం తీసుకొస్తావా అని తిడుతూ ఉంటాడు. ఇక పద, అక్కడికి వెళ్ళాక కూడా నువ్వేమీ మాట్లాడకూడదు అని యాదగిరి వస్తూ ఉంటాడు. అక్కి అబ్బాయి లోపల కూర్చుంటారు. అను ఆర్య పైన మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు యాదగిరి వాళ్ళు అలా వచ్చేసరికి ఇక అప్పుడే ఆ ఇంటి ఓనర్ ఇద్దరిని తోలుకొని వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని చూడగానే యాదగిరి వాళ్ళంతా ఒకే చోట ఇంట్లోకి వెళ్లే ముందు కలిసిపోతారు. ఇక అప్పుడు యాదగిరి ఎవరిలో అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి యాదగిరి ఎందుకు అడుగుతున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు, ఎందుకు నువ్వు డైరెక్ట్గా వీళ్ళని లోపల తీసుకొని వెళ్తున్నావు అంటున్నా అంటే, ఎందుకు వెళ్తే నీకెందుకయ్యా అని అంటూ చెప్తూ ఉంటే, అసలు ఎందుకు వచ్చారు అంటే, అసలు ఈ ఇంటి ఓనర్ ఎవరు, మీరా నేనా అని అంటూ ఉంటే, మీరే అని అంటే, ఆ విషయం నా మీద నాకే డౌట్ వచ్చేలా చేస్తున్నారు మీరు, అసలు ఇంట్లోకి నేను వెళ్లకుండా ఇంకెవరు వెళ్తారు అంటే, కాదు వీళ్ళని ఎందుకు తెచ్చారు అంటున్నా అంటే, చూడు యాదగిరి నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, నాకు సపోర్ట్ చేసినట్టుగా అనిపించట్లేదు అంటే, సరే మీకే సపోర్ట్ చేస్తున్నా ఏటో చెప్పండి అంటే, వీళ్ళని పైన ఇంట్లో అద్దెకి దించడానికి తెచ్చాను అంటే, మరి ఆ శంకర్ వాళ్ళు ఉన్నారు కదా అని అంటే, వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు అక్కడే ఉంటారు అంటే, అయ్యో ఒకసారి బాగా ఆలోచించుకోండి అంటే, ఏమీ ఆలోచించుకునేది లేదు, ఇంకా మీరు ఈ విషయం గురించి మాట్లాడొద్దు అని అంటూ చాలా సీరియస్గా ఇంటి ఓనర్ చెప్తాడు. ఇక అప్పుడే వాళ్ళు లోపలికి వెళ్తారు. పదండ్రా మీకు ఇల్లు చూపిస్తా అని తీసుకొని వెళ్తూ ఉంటారు. యాదగిరి సీరియస్గా చూస్తూ ఏంటి ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఆర్యాను పైనుంచి కిందకి వస్తారు. అప్పుడే యాదగిరి సడన్గా లోపలికి అలా వెళ్ళి చూస్తాడు. చూసేసరికి అక్కి అబ్బాయి కనిపిస్తారు. అక్కి అబ్బాయిని చూసి టెన్షన్ పడుతూ అయ్యో వీళ్ళు వచ్చారేంటి అని అనుకుని, అక్కి అబ్బాయి మీరేంటి అని అంటే, బా మావయ్య మీరేంటి ఇక్కడ అని అంటూ ఉంటే, ఏం లేదు కానీ మీరు ఎలా వచ్చారు అంటే, చెల్లిని కాపాడింది ఈ శంకర్ గారేనంట, అందుకే thanks చెప్పడానికి వచ్చాం అని అంటూ అబ్బాయి చెప్పగానే, అవునా ఇప్పుడు చూసేస్తే ఎలా అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళ భార్యని ఎక్కడ నించోబెట్టి వస్తే ఇక అను ఆర్య ఇంకా బయటికి వచ్చేసి ఇంకా వాళ్ళతో ఆర్య మాట్లాడుతూ ఉంటాడు ఓనర్తో. ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వీళ్ళెవరు అని అంటే, పని చేయించడానికి తీసుకొచ్చాను అంటే, నువ్వు పని చేయడానికి తీసుకొచ్చావా, వాళ్ళని ఇంట్లో ఉంచడానికి తీసుకొచ్చావా, నాకు తెలియట్లేదు అనుకుంటున్నావా, ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటే, అసలు మీరేంటయ్యా ఈ ఇంటి నేను ఎవరిని అంటే ఈ ఇంటి ఓనర్ అంటే, అసలు మీరు ఓనర్ నేను ఓనరేనా అని నా మీద నాకే డౌట్ వస్తుంది, అందరూ ఎందుకు వచ్చావు ఎవరిని తెచ్చావు అని ఇలా అడుగుతారేంటి అని ఆ ఇంటి ఓనర్ అంటూ ఉంటాడు. నా ఇష్టం నేనేమైనా చేస్తాను అని ఆర్య వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి అక్కి అభయ్ బయటికి చూస్తూ ఉంటారు. అభయ్ అంటాడు, ఏదో గొడవ జరుగుతున్నట్టుంది వెళ్దాం అనేసి ఇలా రాబోతే అప్పుడు యాదగిరి అంటాడు, వద్దు వద్దు మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి చూసేస్తా అని యాదగిరి బయటికి వస్తాడు. వచ్చి ఆర్యకి అలాగే ఆ ఇంటి ఓనర్కి ఎంత నచ్చటప్పటానికి చూసినా వాళ్ళు మాత్రం వినకుండా గొడవ పడుతూనే ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి సడన్గా అక్కడ వాళ్ళ వైఫ్ని చూస్తాడు. జ్యోతి వైపు చూస్తే జ్యోతి యాదగిరి ఇంటి ఓనర్ ఆర్యతో గొడవ పెట్టుకోవటం చూసి చాలా కోపంగా ఊగిపోతూ ఉంటుంది. అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, ఇప్పుడే సారు మేడం ఇక్కడే ఉన్నారు, పిల్లలు లోపల ఉన్నారు, వాళ్ళు బయటికి వస్తే వీళ్ళని చూసేస్తారు, ఇప్పుడు ఏదో ఒక ప్లాన్ చేసి ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటాడు. వెంటనే జ్యోతి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీ అన్నయ్యని వాడు అన్నేసి మాటలు అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా నువ్వు అని అంటూ ఉంటే, లేదు కోపం వస్తుందా అంటే వస్తుంది అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. అయితే వెళ్ళు, వెళ్ళి మీ అన్నయ్య మీద గొడవ పడుతున్న వాడికి విజృంభించు, వాడి మీద విజృంభించు, నువ్వు నీ ప్రతాపం చూపించు అని అంటూ ఇంకా నోరుకున్న ప్లాస్టర్ తీసేస్తాడు. ఇక అప్పుడే పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు వెళ్తూ వెళ్తూనే ఇక ఆ ఇంటి ఓనర్ మీద విరుచుకుపడినట్టుగా ఆ పిండి తీసి మొహాన కొడుతుంది. అప్పుడు అతను పొట్టిగా ఉంటాడు కదా, తప్పించుకునేసరికి ఆర్య మొహం మీద పడుతుంది. ఇక మళ్ళీ అను వైపు వస్తాడు. ఇక మళ్ళీ ఇలా పిండి తీసి కొట్టేసరికి మొహం మీద పడుతుంది. వాళ్ళ మొహాలు పిండిగా అయిపోతాయి. అలా చూస్తూ నిలబడి ఉంటారు. ఇక అప్పుడే మళ్ళీ వదలకుండా ఇంటి ఓనర్ మీద పిండంతా పోసి వాడిని కింద వేసి కొడుతూ ఉంటుంది. యాదగిరి అమ్మయ్య బతికిపోయాం, సారు మేడం మొహాలకి ఇప్పుడు పిండుంది, ఇప్పుడు వాళ్ళు గుర్తుపట్టరు అని అనుకుంటూ ఉంటాడు యాదగిరి. ఇక అప్పుడే యాదగిరి అక్కడికి వచ్చేసరికి ఇక ఒక్కసారిగా తను చాలా కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు అలా చూస్తూ ఉండిపోతారు. అక్కి అబ్బాయిని యాదగిరి లోపలికి పరిగెత్తుకొని వచ్చేసి ఇలా చెప్తాడు, రా రండి అని అంటూ ఉండగానే ఇంకా అప్పుడు వాళ్ళు బయటికి వస్తారు. ఏంటి మావయ్య వాళ్ళని కలిసి వెళ్దామంటే మీరు ఇలా రండి చెప్తాను అని బయటికి తీసుకొచ్చేసరికి అను ఆర్య ఎదురవుతారు. వాళ్ళని వీళ్ళని అలాగే నిలబెడితే ఇద్దరు వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అలాగే షాకింగ్గా అలా చూస్తూ చూస్తూనే ఇంకా యాదగిరి ఇంకా అభయ్ అభయ్ అని పిలుస్తూ ఉంటాడు. ఇక సడన్గా అభయ్ ఉలిక్కిపడి చూస్తూ ఉంటాడు. ఇక వీనే ఈయనే శంకర్ గారు గౌరీ అని చెప్పగానే ఇక అప్పుడు అవునా మా చెల్లిని కాపాడింది మీరేనంట కదా, thanks అండి అని చెప్పగానే అప్పుడు ఆర్య అంటాడు, it's okay అని అంటూ మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటే చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వే అని అను చెప్తూ ఉంటే it's okay మేము చూసుకుంటామని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. అంతలో యాదగిరి మళ్ళీ హడావిడిగా అక్కి అబ్బాయిని రండి జెండే సార్ ఫోన్ చేశారు మిమ్మల్ని పంపిస్తాను రండి అని అంటూ యాదగిరి చెప్పి అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు కొద్దిసేపు మాట్లాడాలి అన్నట్టుగా అబ్బాయి ఒక్క నిమిషం మావయ్య ఒక నిమిషం అని అన్నా సరే ఆగకుండా లాక్కొని వెళ్ళిపోయి కారులో కూర్చోబెడతాడు. పొండి పొండి జెండే సార్ పిలుస్తున్నాడు మిమ్మల్ని వెళ్ళండి అని అంటూ పంపించేస్తాడు. ఇక అప్పుడే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఆర్య అను అలా చూస్తూ ఉంటారు. ఇక్కడ ఏమో యాదగిరి పెళ్ళాం కొడుతూ ఉంటే అప్పుడు అబ్బాయి కార్ దగ్గర నుంచి చూసి అక్కి చూసి అదేంటి అత్తయ్య కూడా ఇక్కడే ఉంది ఒకసారి పలకరించి వెళ్తాం అని కార్ దగ్గర నుంచి రాపోతే యాదగిరి అంటాడు, వద్దు వద్దు మీరు తర్వాత కలుతురు కానీ ఇప్పుడు ఇక్కడ వద్దు అనేసి యాదగిరి చెప్తాడు. సరే అని వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మయ్య వీళ్ళని పంపించేశాను, సారు మేడంని చూస్తుంటే పెద్ద ప్రాబ్లం అయ్యేది అని అనుకుంటాడు యాదగిరి. అలా అనుకుని ఇక అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి ఆ ఇంటి ఓనర్ అలా కింద వేసి కొడుతూ ఉంటే యాదగిరి ఆపవే ఆపు అని చెప్తాడు. ఇక అప్పుడు తను చాలా సీరియస్గా కొట్టి కొట్టి ఆపేస్తుంది. ఇక అతను చూసి ఇంక యాదగిరి ఏంటి నీ పిల్లాన్ని నన్ను కొట్టడానికి తీసుకొచ్చావా అని అంటూ ఇలా తిడుతూ ఉంటాడు. ఇక అను ఆర్య అలా చూస్తూ ఉంటారు. ఇక యాదగిరి నవ్వుతూ అలా చూస్తూ ఉంటే ఇంకా తను మాత్రం ఇలా అంటూ ఉంటుంది, చూడరా నిన్ను చంపేస్తాను అంటే యాదగిరి అంటాడు, దాని చేతులు నువ్వు చచ్చిపోతావు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూ ఉంటే ఇంటి ఓనర్ లేచి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.